హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఉప్పు చేప కోడిగుడ్ల కూర అనేది ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో క్లీనింగ్ ప్రాసెస్ కూడా చూపించాను. ఒకసారి తెలియని వారు ఉంటే ఒకసారి చూసి చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ముందుగా కడాయి పెట్టేసుకొని ఈ ఉప్పు చేప అనేది ఈ కడాయిలో వేసి ఈ విధంగా మంచిగా మనము వేగనివ్వాలండి. ఈ విధంగా వేయించుకోవడం వలన ఇందులో ఉన్న డస్ట్ అంతా మనకి సపరేట్ అయిపోతుంది. అలాగే ఒక సైడ్ మనము ఎగ్స్ని కూడా బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా మనము వేయించుకున్న తర్వాత ముందుగా మనము బాయిల్ చేసుకున్న వాటర్ అండి, హీట్ చేసుకున్న వాటర్లో అయితే మనము ఈ ఉప్పు చేపలని అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి డస్ట్ ఎంత ఉందో మనకి. సో ఈ విధంగా మనము ఈ హాట్ వాటర్లో ఒకసారి ఈ విధంగా కలుపుకొని క్లీన్ చేసుకోవాలండి. చూడండి ఎంత డస్ట్ అంటే అంత డస్ట్ ఉంది ఈ ఉప్పు చేపలో. ఈ ఇసుక అలాగే ఈ డస్ట్ అనేది మనకి సపరేట్ అయిపోతుందండి నీట్గా మనకి. సో ఈ విధంగా మనము క్లీన్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తో ఒక టూ టైమ్స్ స్మూత్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. మరీ హార్ష్గా క్లీన్ చేస్తే ఈ ఉప్పు చేప విరిగిపోతుంది. చూడండి ఈ విధంగా మనము నీట్గా ఈ ఉప్పు చేపను అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ఎగ్స్ని మనం ఇలా కాట్లు పెట్టుకోవాలండి. అప్పుడే మనకి పులుసులో ఉడికేటప్పుడు కూడా మనకు మంచిగా గ్రేవీ అనేది పడుతుందండి, ఎగ్స్కి టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మనం క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి ఉప్పు చేపని. ముందుగా కడాయి పెట్టేసి అందులోకి ఒక two three tablespoons oil అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. ఈ ఎగ్స్లో లైట్గా సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఇందులోనే ఒక పించ్ ఆఫ్ పసుపు అనేది వేసుకొని ఈ ఎగ్స్ని వేయించుకోవాలి ఆయిల్లో. చూడండి ఈ విధంగా మనము ఎగ్స్ని అనేది వేయించుకొని ఇప్పుడు ఈ ఎగ్స్ని మనము పక్కనకి తీసేసుకుందాము. ఈ విధంగా మనకి ఎగ్ అనేది ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఎగ్స్ని మనము సపరేట్ చేసేసుకుందామండి. ఇదే ఆయిల్లోకి మనము ఈ ఉప్పు చేపని కూడా యాడ్ చేసుకొని ఒకసారి వేయించుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
చూడండి, ఈ విధంగా మనము ఆయిల్లోకి ఈ ఉప్పు చేపని అంతా యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మనము కలుపుకోవాలి. ఈ ఆయిల్లో మంచిగా మనకి ఫ్రై అవ్వాలండి. అప్పుడే మనకు క్రంచీగా అయితే తయారవుతుంది ఈ ఉప్పు చేప. లేదంటే ఇప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటుంది, మనం వాటర్లో కడిగాం కాబట్టి. టూ సైడ్స్ మనము తిప్పుకుంటూ ఈ ఉప్పు చేపనైతే వేయించుకోవాలండి. ఈ విధంగా మనకు వేగిన తర్వాత పక్కనకి తీసేసుకోవాలి. ఇలా మనము ఉప్పు చేపను సపరేట్ చేసుకున్న తర్వాత ఇందులోకే ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టిన ఆనియన్స్ని అయితే మనము ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది మీకు సరిపోకపోతే ఇంకొంచెం ఆయిల్ అయినా మనము యాడ్ చేసుకోవచ్చండి. ఇదే బ్యాండిల్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను నేనైతే. సో ఇక్కడ నేను ఇంకొక two three tablespoons oil అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనము ఈ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యే వరకు మూత పెట్టేసుకొని మంచిగా వేగనిద్దామండి. ఈ విధంగా మనకి ఆనియన్స్ అనేది వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టూ మీడియం సైజ్ టమాటోస్ని సన్నగా తరిగి ఈ విధంగా మనమైతే ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక టూ టూ మినిట్స్ వరకు మనము ఈ టమాటో సాఫ్ట్ అయ్యే వరకు మనము మూత పెట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మనకి టమాటో అనేది సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇందులోకి మిడిల్లోకి కట్ చేసి పెట్టిన ఒక టూ చిల్లీస్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ చిల్లీస్ అయితే మీకు ఆప్షనల్ అండి, వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది తినేటప్పుడు.
ఇప్పుడు ఇందులో మనము ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే కర్రీస్కి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ మనకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పచ్చిమిర్చి రెండు పచ్చివాసన పోయే వరకు కాసేపు మనము ఈ ఆయిల్లోనే వేగనిద్దామండి మూత పెట్టేసుకొని. చూడండి, ఈ విధంగా మనకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పచ్చిమిర్చి కూడా మగ్గిపోయాయి ఈ ఆయిల్లో. సో ఇప్పుడు మనం ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుందామండి. మీ రుచికి తగినంత కారం అయితే మీరు వేసుకోండి. ఇక్కడ నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం అయితే వేస్తున్నాను. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలండి. ఒకసారి మంచిగా కలుపుకొని మనకి గ్రేవీకి ఎంత వాటర్ కావాలో చూసుకొని అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా అంతా మంచిగా మనకు మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొనేసి మూత పెట్టేసుకుందామండి. ఈ మసాలా ఉడికే వరకు మనము ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసినప్పుడే స్మెల్ అయితే చాలా బాగా వస్తూ ఉంటుందండి. కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకోండి. ఆల్రెడీ ఉప్పు చేపలో మనకు ఉప్పు అనేది ఉంటుంది కాబట్టి ఎక్కువ సాల్ట్ అనేది మనకు పట్టదండి కర్రీకి. లైట్గా మనము టేస్ట్ చూసుకుంటూ వేసుకోవాలండి సాల్ట్ అనేది. చూడండి, ఈ విధంగా మనకి ఈ పులుసు మనకి ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా పక్కన పెట్టిన ఈ ఎగ్స్ని అలాగే ఉప్పు చేపనైతే మనము వేసుకోవాలండి పులుసులోకి. ఆల్మోస్ట్ మనకి ఈ కర్రీ దగ్గర పడిపోయిందండి అయ్యేదానికి. ఇంకొక ఐదు నిమిషాల పాటు మనము ఈ ఉప్పు చేప అలాగే ఎగ్స్ మనకి ఈ కర్రీలో ఈ పులుసులో ఉడికే వరకు అయితే మనము ఉడకనివ్వాలి. ఇలా కలుపుకొనేసి ఒక ఐదు నిమిషాల పాటు అయితే మనము ఈ గ్రేవీని మంచిగా ఉడకనివ్వాలండి.
మీకు గ్రేవీ సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ అయినా వేసుకొని మీరు చూసుకోవచ్చండి. ఇంతేనండి. చూడండి, చక్కగా మనకు ఒక ఐదు నిమిషాల తర్వాత కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా మనము కొత్తిమీర అనేది వేసుకొని కర్రీ స్టవ్ కట్టేయచ్చండి. ఇంకా చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోయింది. సో నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sony vlogs. Thanks for watching guys.